వెనక పక్క ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, జనసేన మరియు బీజేపీ, అదే రకంగా ఇన్ఛార్జీలైనటువంటి రేఖా గౌడ్ గారికి జనసేన మరియు ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహ గారికి బీజేపీ, అలాగే కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలు చెల్లెళ్లకు, చేనేత కళాకారులకు అందరికీ పేరు పేరున ముందుగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ వేదికలను చూస్తున్నప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా, రాయలసీమకు ముఖద్వారమైనటువంటి మన కర్నూలు పార్లమెంటు, కర్నూలు ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరికీ అదే రకంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర వస్తూ ఉండదు. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే, ఇక్కడ రాజకీయ సమీకరణ చూసినప్పుడు కూడా మీరు కూటమిలో ఉన్న మేమందరం కూడా అటు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్ననే చూశారు అమరావతి గురించి. అమరావతి సభలో ఏ రకంగా అద్భుతంగా అమరావతికి వరాలిచ్చి వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర కళల రాజధాని అయిన అమరావతిని సాకారం చేసే విధంగా ముందుకు పోయారు. ఆ సభను కూడా అత్యంత వైభవపేతంగా బ్రహ్మాండంగా విజయవంతం చేశారు ప్రజలందరూ. మరి ఈరోజు Mega Textile Park Kurnool Rayalaseema ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతమైనటువంటి మన ఆదోని, ఎమ్మిగనూరు, కోడుమూరు, అదే రకంగా కర్నూలు ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి Mega Textile Park ఈ వేదిక మీద ఈరోజు అందరం కూడా మేము కూటమి నాయకులం అందరం కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలకడానికి ఎమ్మిగనూరుకు వచ్చినందుకు మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేఖారాణి గారు మా కమిషనర్ గారు, టెక్స్టైల్ హ్యాండ్లూమ్స్ కమిషనర్ గారు వారు మాట్లాడుతూ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మంత్రి గారు సవితమ్మ గారు మా ఎమ్మిగనూరు, అదే రకంగా ఇక్కడ టెక్స్టైల్ పార్క్ గురించి ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో వారు చెప్పిన మాటలకు ఒక మూడు నాలుగు నిమిషాలు మా మంత్రివర్యులకు, అదేవిధంగా కమిషనర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రేమ ఆ రోజు ఈ అపరల్ పార్కుని పులివెందులకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరలించుకుపోయాడు. మళ్ళీ ఆ రోజు నుంచి పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇక్కడ ఇదే చోట టెక్స్టైల్ పార్కుని మళ్ళీ శాంక్షన్ చేస్తే ఆ నాలుగైదు సంవత్సరాలు హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఏదైతే డిపిఆర్ కూడా చేయొచ్చి, ఐఎల్ఎఫ్ఎస్ ద్వారా ఒక ప్రాజెక్ట్ తయారు చేయించి ఈ టెక్స్టైల్ పార్కును ముందుకు తీసుకుపోవాలని పోతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పార్కుని నాశనం చేస్తూ ఎక్కడా స్థలమే లేదన్నట్టుగా ఇక్కడే కావలసిగా పట్టాలిచ్చి పేదలకు కొన్ని వేల మందికి ఉపయోగపడే ఈ భూమిని కొన్ని వందల మందికి పట్టాలిచ్చి సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మా సోదరులు పార్థసారథి గారు మాట్లాడుతూ చెబుతున్నారు, అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడుతున్నారు? విధ్వంసానికి బ్రాండ్ అంబాసిడర్లు అయినటువంటి మీరు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు మీకు కుదించడానికి కారణమే ఇటువంటి పార్కుల్ని, ఇటువంటి స్థలాలని, ఇటువంటి ఎంప్లాయ్మెంట్ చేనేత కళాకారులకు బంగారు భవిష్యత్ ఇచ్చేటువంటి ప్రాజెక్టుని నాశనం చేసి మీ సొంత అనునాయులకు, పేదల ముసుగులో ఉన్నటువంటి మీ వ్యక్తులకు పట్టాలిచ్చుకొని చేసిన గత ప్రభుత్వ పాలనే ఈరోజు మిమ్మల్ని శరాఘాతంలో ప్రజలందరూ నూట యాభై ఒక్క నుంచి పదకొండు సీట్లకు కుదించారు. ఈరోజు ఇక్కడికి వస్తే చేనేత మగ్గాల మీద ఉన్నటువంటి మా కళ కళాకారులు ఒక పక్కన వారి కష్టం చూసినప్పుడు పాత తరం డిజైన్లు, పాత తరమే ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి నేర్చేటువంటి పద్ధతులు తప్ప కొత్తగా స్కిల్ అప్గ్రేడేషన్ చేసే పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా మార్కెటింగ్ లేదు, అదేవిధంగా కొత్త డిజైన్ నేర్చుకుని మంచి బ్రాండింగ్ ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ విషయంలో నేను అదే రకంగా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి మా మంత్రివర్యులు అందరం కూడా అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ఈ పార్కుకు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి భూమి వెంటనే పదకొండు నెలల లోపలే మన ప్రభుత్వం ఇంకా వచ్చి సంవత్సరం కూడా కాకముందనే ఈ టెక్స్టైల్ పార్కుకు మళ్ళీ మన భూమి మనకే ఇవ్వాలా, వెంటనే కొన్ని వేల మందికి ఉపాధి కల్పించేటువంటి ఈ పార్కును మళ్ళీ మనకు కేటాయించాలంటే నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సవితమ్మ గారికి, మంత్రివర్యులకు, ఫరూక్ గారికి, మంత్రివర్యులకు, భరత్ గారికి, మంత్రివర్యులకు, అదే రకంగా కలెక్టర్ గారికి, కమిషనర్ గారి రేఖా గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ పార్కును తేవటానికి నేను పడ్డటువంటి శ్రమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, వేదిక మీద ఉన్న అందరి యొక్క ఆశీస్సులతో మళ్ళీ మన టెక్స్టైల్ పార్కు ఈ రోజు మనము శంకుస్థాపన చేసేటువంటి పరిస్థితిలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఎప్పుడంటే ఈ పార్కును సాధించినప్పుడు కాదు. ఇక్కడే పాత్రికేయ మిత్రులందరూ ఉన్నారు, మీ అందరికీ ఒక అనుమానం ఉంది, ఏ రకంగా మెగా టెక్స్టైల్ పార్కు చేనేతలకు ఉపయోగపడుతుందని చెప్పి.
అంతరించిపోతున్నటువంటి చేనేత పరిశ్రమని ఆదుకోవడానికి వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి, మళ్ళీ వాళ్ళందరికీ జీవం పోయడానికి డెబ్బై ఎకరాల్లో చిన్న చిన్న ప్లాట్లుగా చేసి ఒక్కొక్క ప్లాట్ యాభై సెంట్లుగా మార్చి వాళ్ళందరికీ కూడా షెడ్లు వేసుకుంటారా, ఫ్యాక్టరీలు కట్టుకుంటారా, మిల్లు ఏర్పాటు చేసుకుంటారా, ఏదైనా చేసుకోండి అని చెప్పేటువంటి అద్భుతమైన ప్రక్రియ ఈ రోజు ఇక్కడ జరుగుతా ఉందన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నేను సూటిగా అడుగుతా ఉన్నా ఇంతకు ముందు మాట్లాడుతున్న వాళ్ళందరినీ కూడా, మీరు ఐదేళ్ల కాలంలో ఏ రోజైనా సరే ఇట్లాంటి పార్కు గురించి ఆలోచన చేసినారా? చేనేతల గురించి ఆలోచన చేసినారా? చేనేతల కష్టాల గురించి పట్టించుకున్నారా అని సూటిగా అడుగుతా ఉన్నా. చేనేత పార్కు కోసం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పార్కుల్ని
ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఒక పక్క కేఈ గారి ఫ్యామిలీతో, మా బాబాయ్ బివి మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీతో, మా బాబాయ్ ఫరూక్ ఫ్యామిలీతో పాటు నేను కూడా ఈ రోజు మళ్ళీ నాకు అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక ద్వారా శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా ఎమ్మిగనూరు ప్రజలకు కూడా, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నను గెలిపించారు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మోసపోయి మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతానే, మళ్ళీ ఎమ్మిగనూరుకి జయ నాగేశ్వర రెడ్డి గారు అవుతానే, మళ్ళీ ఎంపీ నాగరాజు గారు అవుతానని తెలుసుకొని సంపూర్ణమైన మెజార్టీతో మీరందరూ గెలిపించినందుకు కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి చేనేతలకు స్వర్ణయుగం వచ్చిందని తెలియజేస్తున్నాం. రాష్ట్రం విడిపోయి పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా చేనేతల కష్టాలు తెలిసిన నాయకుడు, యువ నాయకుడు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఆయన మంగళగిరిలో దగ్గరుండి ఆయనకి చేనేతలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని మాకు, నేను జౌళి శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నన్ను పిలిచారు, సవితమ్మ మన చేనేతలు మన కుటుంబ సభ్యులు, నువ్వు చేనేతలను బాగా చూసుకోవాలా సవితమ్మ, వాళ్లకు మూడు వందల అరవై ఐదు రోజులు మనం కలి పని కల్పించాలా, వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్త్రాలను మనం ఎగ్జిబిషన్ల ద్వారా కావచ్చు, వాళ్లకు సేల్స్ ఇంప్రూవ్ చేసే విధంగా మనం అహర్నిశలు వాళ్ళ వెంట ఉండాలి సవితమ్మ అని చెప్పిన నాయకుడు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. మరి మనం అధికారంలోకి వచ్చాం, వస్తానే మనం రెండు వందల యూనిట్ ఉచిత కరెంటు ఆ రోజు చెప్పాం. పవర్ లూమ్ కి ఐదు వందలు, హ్యాండ్లూమ్ కి రెండు వందలు యూనిట్లు ఉచితంగా అన్నాం. మనం అమలు పరుస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏదైతే లేటెస్ట్ ట్రెండ్ జరుగుతుందో ఆ స్కిల్డ్ ఇంజనీర్స్ ని తీసుకొచ్చి ఇక్కడ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి mobile mobile shopping mobile shopping కూడా పెట్టాం. ఇంకా అవసరమైన చోట ఇంకా కొన్ని చోట్ల పెంచుతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడే అన్న చెప్పారు ఫ్రేమ్ లూమ్స్ కావాలి, ఎందుకంటే వర్షం పడితే ఇబ్బంది, ఫ్రేమ్ లూమ్స్ కావాలి. ఫ్రేమ్ లూమ్స్ కావాలనుకున్నారు కూడా ఎవరైతే లూము కావాలనుకున్నారో వాళ్ళందరికీ, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ మేము నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఫ్రేమ్ లూమ్స్ కూడా ఇస్తామని కూడా చేనేతలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కూడా మీకు అందజేస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఇది ఒక మంచి థ్రిఫ్ట్ ఫండ్ గురించి కూడా మనం ఎన్నికల్లో మాట చెప్పాం. ఖచ్చితంగా ఈ నెలాఖరికి థ్రిఫ్ట్ ఫండ్ కూడా ఐదు కోట్ల రూపాయలు అందజేస్తాము అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా విశాఖలో అని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది బీసీ బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్పడానికి ఇది మరొక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే మనం ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారా కాదా చెప్పండి? నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నామా లేదా? ఇచ్చాం. ఒకటో తారీఖే ఇస్తామన్నాం. మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఐదు వేలు పెన్షన్ ని పదహైదు వేలు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం. ఇదే విధంగా మెగా డిఎస్సి, జగన్ వస్తే జాబ్ వస్తుందని చాలా మంది కలలు కన్నారు. జగన్ వస్తే చావు వచ్చింది, ఈ రాష్ట్రానికి అప్పు వచ్చిందని తెలుసుకొని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఆ కలియుగ కలియుగ ఎవరు? కలియుగ చెప్పాలి, శిశుపాలుడు. కలియుగ శిశుపాలుడు చూస్తూ ఉన్నారు ప్రభుత్వం. ఒక పక్క నరేంద్ర మోడీ గారు మొన్నే చెప్పారు, ఏం చెప్పారు? నిరంతరం ఎమ్మెల్యే ప్రజల కోసం పోరాడుతున్న మా శాసన సభ్యులు, మా సోదరులు జయనాగేశ్వర రెడ్డి గారికి, మరి అదే విధంగా మా తండ్రితో సమానమైన మా బాబాయ్, మా తండ్రి గారితో పాటు కూడా మంత్రిగా పనిచేశారు మా బాబాయ్ ఫరూక్ బాబాయ్ గారికి, ఆయనకు కూడా ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ ఏం చేయాలా ఏమని చూసి ఈ రాయలసీమకు సీనియర్, ఈ రాయలసీమ గురించి బాగా తెలిసిన వ్యక్తికి తగిన డిపార్ట్మెంట్ కూడా ఇచ్చి ఈ రోజు మన అందరికీ మన అందరికీ స్ఫూర్తి దాత మన బాబాయ్ ఫరూక్ బాబాయ్ గారు. అదే విధంగా మరి యంగ్స్టార్ డైనమిక్ హీరో, క్యాబినెట్ లోనే అందగాడు, అసెంబ్లీలోనే అందగాడు, ఒక పారిశ్రామికవేత్త, మరి డిపార్ట్మెంట్ గారుగా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తెలుసు పరిశ్రమల గురించి తెలిసిన వ్యక్తికి పరిశ్రమల శాఖ ఇస్తే ఏ విధంగా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తేగలని తెలిసిన వ్యక్తి దేశ విదేశాలు తిరిగి మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నామో అని వాగ్దానం చేశారో కాలుకు బల్పం పెట్టుకుని దేశ విదేశాలకు తిరిగి పరిశ్రమలు తీసుకొస్తున్న మా సోదరుడు టీజీ భరత్ గారికి, మరి ఒక వైద్యుడిగా, ఒక సేవకుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా అసెంబ్లీలో ప్రజల కోసం గళం విప్పి ప్రజల కోసం ఎన్డీఏ ప్రభుత్వంలో నిరంతరం అసెంబ్లీలో కావచ్చు ఎక్కడన్నా కానీ మనం పోరాడే మన సోదరులు మన పార్థ సారథి గారికి, మరి మన అందరికీ పెద్దలు, ఈ రాయలసీమకే మన అందరికీ రాజకీయ కుటుంబం కలిగిన మన కేఈ కృష్ణమూర్తి గారంటే రాష్ట్రంలోనే తెలియని వారు ఉండరు. మా తండ్రి గారితో పాటు, అంటే కేఈ కృష్ణమూర్తి సార్తో పాటు మా తండ్రి గారు, మా తండ్రి గారితో పాటు కాదు, మరి పెద్దలు కృష్ణమూర్తి గారి తమ్ముడు, మాకందరికీ పెద్ద దిక్కు మన కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదే విధంగా మన ముప్పై ఏళ్ళుగా జిల్లా అధ్యక్షుడిగా జిల్లా నలుమూలు తెలిసిన మా అంకుల్ వెంకటేశ్వర అంకుల్ గారికి, మరి నాగేశ్వరరావు గారికి, అదే విధంగా మా కురుబ కమ్యూనిటీ కార్పొరేషన్ చైర్మన్ మన దేవేంద్రప్ప గారికి.